మీనరాశి మీనరాశి వాళ్ళకి రాశిలోనే మీకు గురుడు ఉండడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అంత అద్భుతమైన మంచిది కాదు. కానీ కుజుడితో కలిసినటువంటి గురుడు ఉన్నాడు కాబట్టి మూడో భావన ఉన్నారు. ఉండడం వలన బాగా ప్రయాణాలు చేయడము, మీ కొత్త కొత్త ఆలోచనల్ని డెవలప్ చేసుకోవడము, ఆచరణలో పెట్టడము, అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తిలో బాగా డెవలప్ అవడము, మీ తమ్ముళ్ళుగా బాగుండడము, శని ద్వితీయ భావన చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా కష్టపడితే కానీ ధనం రాలేకపోవడము, కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు తగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. కుజుడు ఫోర్త్ భావంలో ఉన్నాడు. రెండో ఇంటి వాడు ఫోర్త్ భావంలో ఇరవై ఏడు నుంచి వస్తున్నాడు. మంచిదా? మంచిదే. ఖచ్చితంగా విదేశీ పర్యటన చేస్తారండి. భూములు కొనుక్కుంటారు, వాహన యోగాన్ని ఇస్తాడు, గృహాలు కొనుక్కుంటారు. మీ తల్లిగారికి బాగుంటుంది, విద్యలో కూడా బాగా రాణిస్తారు. పంచమ స్థానాన్ని పంచమ స్థానంలో రవిబుధులు ఉన్నారు కదా, పంచమ స్థానం రవిబుధులు బ్రహ్మాండం కదండి. రవిబుధులు ఉన్నారంటే మీకు డాక్టర్స్ వృత్తిలో బాగా రాణిస్తారండి. డాక్టర్స్గా అంటే కర్కాటక రాశిలోను, మేషరాశిలోను, కుంభరాశిలో కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. వాటిల్లో రవిబుధులు ఉన్నారంటే మంచి తెలివిగా తెలివితేటలు గల గలవారు. ఆపరేషన్ చేసడంలో కూడా సిద్ధహస్తులుగా ఉంటారు రవిబుధులు. అలాగే ఫైనాన్స్ సంబంధించిన వాటిలో కూడా బాగుంటారు రవిబుధులు కాంబినేషన్. లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. అంతేకాదండి, రవిబుధుల కాంబినేషన్ వల్ల మీకు పుత్ర పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి చక్కగా అద్భుతంగా రాణిస్తారు. లాంగ్ రన్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, సంగీత సాహిత్య నృత్య కళాకారులకి అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. ఆరో భావంలో రవి ఉన్నాడు. రవి బుధులతో కలిసిన శుక్రుడు. సో ఈ కాంబినేషన్ మంచిదేనండి. అంటే ఏడో ఇంటి వాడు ఆరో భావంలో మంచిదే. అంటే మీరు చేస్తున్నటువంటి ఎగ్జామ్స్ కానీ, అంటే చేస్తున్నాడంటే వృత్తి కానీ ఎగ్జామ్స్ కానీ రాయడం, అవి ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడం, సక్సెస్ అవుతారు. అలాగే విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది. మీ మేనమామలు బాగుంటారు. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేష ప్రతిభ కనపరుస్తుంటారు. మంచి జరుగుతూనే ఉంటుంది. సప్తమ స్థానంలో శుక్రుడితో కలిసిన కేతు అసలు ఏమాత్రం మంచివాడు కాదు. శుక్రుడు అంటే మంచివాడు కాదు, కానీ గురుదృష్టి ఉంది కాబట్టి వివాహ శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉందండి. తీర్థయాత్రలు చేస్తారు, బంగారు ఆభరణాలు, మంచి మంచి వస్త్రాలు కొనుక్కుంటారు. నైన్త్ భావం నైన్త్ భావానికి చూడండి, గురుదృష్టి అంత పర్ఫెక్ట్గా బాగుంది. కుజుడు కుజుడు కూడా చూస్తున్నాడు. నైన్త్ భావాధిపతి నైన్త్ హౌస్ కూడా చూసుకుంటున్నాడు. శని చూస్తాడు అనుకోండి, అండ్ స్ట్రాంగ్ ప్లానెట్స్ కుజ గురువు చూసుకుంటారు. అంటే ముఖ్యంగా భాగ్యస్థానం బాగుందంటే కుజుడు కారకత్వాలు అంటే వ్యాపారాలు డెవలప్ అయిపోతాయి. ముఖ్యంగా ల్యాండ్స్, భూములు, భూ సంపద బాగా ఉంటుందండి. ల్యాండ్స్ బాగా, బిజినెస్ బాగుంటుంది, గృహ సౌఖ్యం బాగుంటుంది. అలాగే కుజుడు కంప్యూటర్స్, సాఫ్ట్వేర్ రంగాలు అంటాం కదా, వాటిలోను కంప్యూటర్ హార్డ్వేర్ అంటాం కదా, వాటిలో కూడా చాలా బాగుంటుంది. బాగుంటుందంటే వాళ్ళకి వ్యాపారాభివృద్ధి ఉంటుంది. అలాగే గురుదృష్టి ఫైనాన్సు, ఎడ్యుకేషను సంస్థలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంస్థలో ఉన్న వాళ్ళకి, అలాగే బంగారు ఆభరణాలు, వస్త్ర వ్యాపారులు, ఫార్మాస్యూటికల్స్ ఇవన్నీ చెప్తుంటాం కదా, ఇవన్నీ కూడా భాగ్య వృద్ధి బ్రహ్మాండంగా ఉందండి. విదేశ పర్యటన, ఎడ్యుకేషన్ రీత్యా చేస్తారు. అలాగే పుణ్యనదుల స్నానాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు ఖచ్చితంగా చేసుకుంటారు. కుజుడు దశమస్థానం కూడా చూస్తున్నాడు కదా, కుజుడు దశమస్థానం చూసాడు బ్రహ్మాండం. అంటే మంచి మంచి ఉద్యోగాల్లో భద్రత ఉంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో రావడానికి ఎగ్జామ్ అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా మంచి ఉన్నతమైన పదవులు రావడానికి అవకాశం ఉంది. పదకొండో భావాన్ని గురుడు చూస్తున్నాడు. పదకొండో భావాన్ని గురుడు చూడడం వల్ల ఏమవుతుందంటే మీరు చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు సంపాదిస్తారు. మీ అన్నయ్య గారికి బాగుంటుంది ఖచ్చితంగా, చాలా బాగుంది అన్నయ్య గారికి, అక్కయ్య గారికి. అంతేకాకుండా కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉండడము, దైవ దర్శనం చేసుకోవడము, బంధువులంటే ప్రీతి కలగడము ఎంత బాగుందండి. ఇలాగ మీకు పదకొండో భావాన్ని ఏమాత్రం చెడిపోలే. భాగ్యస్థానము, లాభస్థానము చాలా బాగున్నాయి. పన్నెండో భావన శని, పన్నెండో భావన శని అంత మంచివాడు కాదు. ఎందుకంటే పన్నెండో భావన శని మీకు ఏ లక్షణ ప్రభావం ఉంటుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కొంచెం ఉంటాయి. ఏదేమైనా శనిని నెగ్లెక్ట్ చేయకండి. శని సంబంధించినటువంటి గాయత్రి మంత్రం కానీ, పెద్దవాళ్ళకి పూజలు చే పెద్దవాళ్ళకి సహాయ సహకారాలు చేయడము, తల్లిదండ్రులకు పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి చేస్తాడు శనీశ్వరుడు. అంతేకాకుండా మీరు శివాభిషేకాలు చేసుకోవడము, వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన, శనీశ్వరుడికి పూజ, ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయించుకోవడం వలన అప్పాలు వైద్యం పెట్టడం వలన కూడా మీకు శనీశ్వరుడు వచ్చే దోషాలు పోతాయి. ఏదేమైనా మీకు చాలా బాగుంది. మీరు ఎక్కువగా ఈ నెల మొత్తం కూడా ఈ నెలలో శుక్రవారాలు అమ్మవారు వరలక్ష్మి శుక్రవారం వస్తుంది. అప్పుడు కలువ పువ్వులతోటి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తే స్థిరమైన లక్ష్మి మీ ఇంట్లో ఉండడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.